గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు నవరత్నాల్లో భాగంగా మేము అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాము అనే నమ్మకంతో ఉన్నారు. అప్పట్లో వైసీపీ నాయకులు ఏమనేవారు? మరో ముప్పై ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది అనే ప్రచారం చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు వైసీపీకి ఇవ్వలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వీరు కూడా మరో పదహైదేళ్లు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది అనే వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, గెలుస్తుంది అని ఎవరూ గ్యారంటీగా చెప్పలేని పరిస్థితి. అప్పుడు వైసీపీ గెలిస్తే మరి ఇప్పుడు ఏదైతే రెడ్ బుక్ విధానం రాష్ట్రంలో కొనసాగుతుందో అప్పుడు అదే విధానం కొనసాగితే నాయకులు కార్యకర్తల పరిస్థితి ఏంటి?